బీసీ నాయకుడు ఈ మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్టులో చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి మరచే కార్యక్రమం జరుగుతాం ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగా నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీపొక్క ఇన్సిడెంట్ నిన్న పది మని చనిపోతే దాన్ని రూప్ మార్చేదానికి ఈరోజు జోగి రమేశ్వర గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకు సంబంధించిన నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళు అరెస్ట్ చేశారు ఈరోజు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈరోజు దాకా అరెస్ట్ చేశారు ఒక తప్పుడు కన్ఫెషన్ ప్రతిదానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫెషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయడం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయాం ఉన్నది ప్రజల్లో ఒక భావన ఉంది కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు లేకపోతే దొంగ ప్రామిషన్ వల్ల కావచ్చు మోసపోయామని ఒక భయం ఉంది ఈరోజు ఎన్ని వచ్చేదానికి నిలబెట్టి సార్ ఈరోజు ఎన్ని చేసేదానికి ఒక అరసలు తీసుకురాడు ఆయన జోగి రమేష్ గారు చెప్తున్నారు మీరు సీబీఐ ఏంటి నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తున్నాను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సీబీఐకి ఇవ్వండి దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో నేను సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈరోజు కాశీ బుగ్గులో ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కల్పించారు అదేవిధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేదా చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు అంటే మీకు పెద్దవర్గ న్యాయం సామాన్యం ఏ విధంగా దారి మళ్ళీ ఇచ్చే పనులు ఏ విధంగా కక్ష సాధింపులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గుర్తిస్తూ ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్ సిపి సెంటర్ కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా రేస్ట్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతిథులేం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతికి దూడ కొట్టినట్టే ఎన్ని కోర్స్ తప్ప ఏమి కావాలని చెప్పి తెలియజేస్తాం సబ్స్క్రైబ్